ఓం సాయిరామ్. శ్రీ గజానన్ మహారాజ్ వారి దివ్య చరితామృతం 19వ అధ్యాయము. శ్రీమద్ భాగవతమందు శ్రీకృష్ణుడు ఈ విధముగా పలికెను. తన అంతరంగిక భక్తుడైన ఉద్ధవునికి తన అవతారము చాలించు సందర్భమున ఈ విధముగా బోధించెను. సంసారమును తరించగోరువారు ఆహార, నిద్ర, భయ మైదనాదులే జీవితమును లక్ష్యముగా తలచెడి పామర జనులతో సాంగత్యము చేయరాదు. ఒకవేళ అలా చేసిరేని గ్రుడ్డివానిని తోడుగా చేసుకొని ప్రయాణము చేయగా గ్రుడ్డివాడు గోతిలో పడినటులా అనర్థమే జరుగును. కనుక బుద్ధిమంతుడు, వివేకము కలవాడు దుస్సాంగత్యమును విడనాడి సత్పురుషుల సాంగత్యమే చేయవలెను. ఎందుకనగా సత్పురుషులు వారి బోధతో తమనాశ్రయించిన వారి ఐహిక వ్యామోహమును తీసివేయగలరు. నిరంతరము నాయందే రమించువారు, సమదృష్టి కలవారు, అహంకార మమకారాదులు లేనివారు, సుఖదుఖములను సమముగా చూచువారే సాధువులు. ఇట్టి సాధువులున్న చోట భక్తిని ప్రబోధించెడి కథలు చెప్పబడును. వాటినెవ్వరూ శ్రద్ధతో శ్రవణమునర్చునో అట్టి వాని పాపములన్నీయు భస్మమైపోవును. పాపము నశించినచో అట్టి వానియందు భక్తి ప్రతిష్ఠింపబడును. ఎవరు భక్తిని సంపాదించునో అట్టి వానికెట్టి కొరతయూ లేదు. నిప్పు దగ్గర కూర్చున్న వారికి చలిభయము, చీకటి ఎలా ఉండవో సాధువునాశ్రయించిన వానికి కూడా అజ్ఞానము వలన కలిగిన అహంకార మమకారములు నశించును. సముద్రములో మునిగిపోవు వానికి పడవ ఏ విధముగా ఆధారమో సంసారమను సముద్రములో అనేక యోనులయందు పుట్టుట చచ్చుట బాధనొందెడి జీవులకు సాధువులే రక్షకులు. ఆకలిగొన్నవానికి అన్నమెట్లో, ఆర్తితో బాధపడువానికి నేనెట్లో, మరణించువానికి తాను చేసిన ధర్మమనే ధనము ఎటులో, సంసారములో పడి తాపత్రయముతో బాధనొందు జీవులకు సాధువులు కూడా అటులా ప్రాణరక్షకులని తెలుసుకొనుము. సత్పురుషులను దేవతలుగను బంధువులుగను గ్రహించుము. ఇంతేకాక వేయేల సర్వులకు ఆత్మనైన నన్నుగా తెలుసుకొనుము. సాధువులు తమను ఆశ్రయించిన వారికి జ్ఞానదృష్టినిచ్చెదరు. కనుక మానవుడు కృతార్థుడు కావలయునన్నా సాధుసేవ చేసి తీరవలెను అని చెప్పెను. సాధుసేవ ఘటింపకున్నను వారి చరిత్రలు చదువువారికి లేదంటే వినువారికి కూడా సాధుసేవ ఫలము రాగలదు. శ్రోతలు సావధానులై పఠించి గాని వినిగాని వారి ఉపదేశములను పాటించి ఆచరణలో పెట్టుకొనినచో అట్టివారు తప్పక కృతార్థులు కాగలరు.
సమర్థుల వారు షేగాంలో నివసిస్తూ ఉండగా ఒక దినమున కాశీనాథుడను ఒక బ్రాహ్మణుడు సమర్థుల వారిని దర్శింపవచ్చెను. వారి దివ్యమంగళ విగ్రహమును చూచి ఆనందభరితుడయ్యెను. అతడు తనలో తాను ఇట్లనుకొనెను, మా నాన్నగారైన ఖండేరావు జీవన్ముక్తులు ఎట్టి లక్షణములు గలవారై ఉందురని నాకు చెప్పిరో అట్టి లక్షణములన్నీ వీరి యందు మూర్తీభవించి ఉన్నవి. నేను అదృష్టవంతుడను కనుకనే కామగాం నుంచి ఈయనను చూడడానికి సంకల్పమయ్యెను అని అనుకుంటూ కాశీనాథుడు సమర్థుల వారిని సమీపించి నమస్కరించి వారి ముందు కూర్చుండెను. అప్పుడు ఒక లీల సమర్థుల వారు చేసెను. అక్కడ ఉన్న మట్టి పెళ్ళను తీసుకొని అతని వీపుపై కొట్టి, పొమ్ము, ఇంటికి వెళ్ళిపొమ్ము, నీ మనోరథం నెరవేరును, నీ నిమిత్తము ఒక టెలిగ్రామ్ మీ ఇంటికి వచ్చి ఉన్నది కనుక తొందరగా వెళ్ళు అనెను. వారి మాట విని తనలో తాను, నేనిచ్చటకు ఏ కోరికతోనూ రాలేదు, టెలిగ్రామ్ రావడమేమిటి, వీరి అభిప్రాయం నాకు బోధపడకున్నది అని అనుకొని వారిని విశేషించి అడుగుటకు ధైర్యము చాలక వారి వద్ద సెలవు తీసుకొని తన గ్రామానికి వచ్చేసరికి ఒక సిపాయి తన నిమిత్తము ఒక టెలిగ్రామ్ తీసుకొని వచ్చి ఇంటి ముందు నిరీక్షిస్తూ ఉన్నాడు. ఆ టెలిగ్రామ్ తీసుకొని విప్పి చూడగానే మోర్హీ తాలూకాకు తాను మున్సిఫ్గా నియమింపబడినట్టులా ఉండెను. ఆ టెలిగ్రామ్లోని విషయం తెలుసుకొని ఆనంద పరవశుడయ్యెను. సత్పురుషులు త్రికాల జ్ఞాన సంపన్నులు అన్న జ్ఞానము అతనికి కలిగెను. మరొకసారి గోపాల్ బూటి అను గొప్ప శ్రీమంతుడు స్వామివారిని పట్టుదలతో తన నివాస స్థానమైన నాగ్పూర్కి తీసుకొని పోయెను. నాగపూరు పూర్వము భోంసలే వంశస్థులైన రాజులకు రాజధానిగా ఉండెను. అప్పుడు ఆ నగరము ఏనుగుల పల్లకీలు, మేనాల గుర్రములతో సంకులమై ఉండేది. కానీ కాలము మారి బ్రిటిష్ ప్రభుత్వము వచ్చినప్పటి నుండి వెనుకటి పద్ధతి మారి ఆ నగరమందు ఎక్కడ చూసినా మోటార్ కార్లు, సైకిళ్ళు, రిక్షాలు దర్శనమిస్తూ ఉండెను. గోపాల్ బూటి భవనము నాగపూర్లో కలదు. గజానన స్వామిని తీసుకొని తన దివ్య భవనమునందు పులిని బోనులో బంధించినటులా బంధించి ఉంచెను. అతనికి గజాననుడు తిరిగి షేగాం వెళ్ళిపోకుండా తన భవనమునందే ఉండవలెనని దృఢ సంకల్పము. షేగాం ప్రజలు గజానన స్వామి తమ గ్రామము వదిలి వెళ్ళిరని, వారి దర్శనము తమకు లేకుండా పోయెనని చాలా దుఃఖితులై ఎలాగైనా సరే స్వామివారిని షేగాంకు నాగపూర్ నుంచి తీసుకురమ్మని హరిపటేల్ను ప్రాధేయపడిరి.
ప్రాణము లేని శవమెట్లో సమర్థులు లేని షేగాం అట్లే కనిపించెను. గ్రామస్తులు హరిపాటేల్తో, గోపాల్ బూటి మహాధనవంతుడు, అతని వద్దకు వెళ్లే ధైర్యము మాకు లేదు. నీవు ఈ ఊరి జమీందారువు కనుక ఈ కార్యము నీ వలనే నెరవేరుతుంది అని హరిపటేల్ను గ్రామస్తులంతా ప్రోత్సహించిరి. గోపాల్ బూటి ఇంట నిత్యము అన్న సంతర్పణ జరుగుతూ ఉండెను. సమర్థుల వారికి అచట ఉండుట ఇష్టము లేక అతనితో నన్ను షేగాంకు పంపమని ఎన్నిసార్లు ప్రస్తావించినను అతడు వారి మాటను అంగీకరించలేదు. బూటి ధర్మాత్ముడైనప్పటికీ అతనిలో అహంకారము గర్వము ఆవహించి ఉండెను. అతడు నిత్యము భజన కాలక్షేపములు, వచ్చిన వారికి అన్నదానము చేస్తూ ఉంటాడు. కానీ షేగాం నుంచి ఎవరైనా వచ్చినచో వారికి గజాననుని దర్శించి మాట్లాడు అవకాశం మాత్రం ఇవ్వకుండెను. హరిపటేల్ తానే స్వయముగా గజానన స్వామిని షేగాంకు తీసుకొని రావాలని నాగపూర్కు రైలులో ప్రయాణమయ్యెను. గజానన స్వామి సర్వజ్ఞులు కనుక గోపాల్ బూటితో, షేగాం నుంచి నా భక్తుడు హరిపటేల్ వచ్చి నన్ను షేగాంకు తీసుకొని పోవును. అతడు కూడా నీవలే సమర్థుడు, ధనవంతుడు, జమీందారు కూడాను. కనుక నన్ను నీవు షేగాంకు పంపివేయుము, లేనిచో మీ ఇద్దరి మధ్య కలహము చెలరేగును అని పలికిరి. హరిపటేల్ నాగపూర్ వచ్చి గోపాల్ బూటి భవనంలో ప్రవేశించబోగా ద్వారరక్షకుడైన సిపాయి అతనిని అడ్డగించెను. కాని అతడు లక్ష్యము చేయక లోపలికి ప్రవేశించెను. గోపాల్ బూటి నాగపూర్ ప్రాంతంలోకెల్లను కుబేరుడు, శ్రీమంతుడు. హరిపటేల్ వచ్చు సమయమునకు బ్రాహ్మణులు భోజనమునకు పంక్తులు తీరి కూర్చుండిరి. పక్వాన్నములతో కూడిన భోజన పదార్థములు విస్తళ్లలో వడ్డింపబడి ఉండెను. గజానన స్వామి ఒక ఉన్నత ఆసనమున కూర్చొని ఉండెను. హరిపటేల్ను చూడగానే దూడను చూసి ఆవు పరిగెత్తుకొని వచ్చునటులా కూర్చున్న స్థలము నుండి దిగ్గున లేచి స్వామివారు హరిపటేల్కు ఎదురుపోయెను. సమర్థుడు హరిపటేల్తో, నీవు రావడము మంచిదైనది, నాకిక్కడ ఉండడానికి ఇష్టం లేదు, షేగాం పోదాం పద అనెను. ఆ దృశ్యము చూసి గోపాల్ బూటి తన ప్రయత్నము కొనసాగదని గజానన స్వామివారి పాదములకు నమస్కరించి, స్వామి, మీరు ఇట్లే భోజనము చేయకుండా వెళ్ళిపోయినా ఈ బ్రాహ్మణులు అందరూ ఉపవాసముతో లేచిపోవుదురు, అందుచే నాకు తలవంపు కలుగును, కనుక భోజనము చేసి వెళ్ళండి అని ప్రార్థించెను. సమర్థులు కూడా అందుకు అంగీకరించిరి. నాగపూర్లో నివసించడి జనులందరూ స్వామివారిని చూడడానికి వచ్చారు. గోపాల్ బూటి సతీమణి సద్గుణములు కలది, పతివ్రత. ఆమె గజానన స్వామిని సమీపించి, మీరు సర్వజ్ఞులు, నా మనోరథమును పూర్తి చేయండి అని ప్రార్థించెను.
అప్పుడు సమర్థుల వారు కొంచెం కుంకుమ ఆమె లలాటమున తిలకముగా పెట్టి ఆమెతో, నీకు మంచి సద్గుణములు గల పుత్రుడు అచిరకాలముననే కలుగగలడు. నీవు సౌభాగ్యమును అనుభవించి చివరకు వైకుంఠము పొందగలవు అని ఆశీర్వదించి బూటీ నివాస స్థానమైన సీతాబర్డి గల్లీని వదిలి రఘాజీ ఇంటికి వెళ్ళెను. రఘాజీ భోంసలే రాజవంశానికి చెందినవాడు. రఘాజీ ఐహిక రాజ్యము పోయినను అతడు పరమ భక్తుడు కనుక స్వామివారి యందు చాలా భక్తి ప్రపత్తులతో పూజించెను. అటు నుండి బయలుదేరి రామ్టేక్ అను రాముని దేవస్థానానికి వెళ్ళి రాముని దర్శించి అటు నుండి షేగాంకు హరిపటేల్తో సహా గజానన స్వామి తిరిగి వచ్చెను. కళ్యాణ పట్టణ నివాసి అయిన రంగనాథుడను ఒక గొప్ప సాధుపుంగవుడు షేగాంకు గజానన స్వామిని చూడవచ్చెను. వారిద్దరూ సాంకేతిక భాషలో ఆధ్యాత్మిక చర్చ కొంతసేపు జరిపిరి. కానీ అందలి అభిప్రాయము అక్కడ ఉన్న వారెవ్వరూ తెలుసుకోలేకపోయారు. మానాగాం అను గ్రామమున ఒక మహాపురుషుడు గణేష్ భట్టు అను బ్రాహ్మణునకు పుత్రుడై జన్మించెను. వారు వేద వేదాంగమందుల సంపూర్ణ ప్రజ్ఞ కలవారు. వారి కీర్తి కృష్ణా తీరమందలి అన్ని గ్రామాలయందు వ్యాపించి ఉన్నది. వారిని దత్తాత్రేయుల వారి అపరావతారముగా ఆ కాలపు పెద్దలు తలచిరి. వారు కొంతకాలము గృహస్థాశ్రమంలో ఉండి పిదప సన్యసించిరి. అప్పటి నుండి వారు వాసుదేవానంద సరస్వతి అనే పేరుతో లోకమున ప్రఖ్యాతిగాంచిరి. వారు పాదచారి అయి ఆ సేతు హిమాచలం సంచరించి దత్తాత్రేయుల వారిని భక్తితో దేశమందెల్లను ప్రచారము చేసిరి. ఎన్నో గ్రంథములు దత్తాత్రేయుల వారి భక్తిని ప్రబోధించు నిమిత్తము సంస్కృతముననే కాక మహారాష్ట్ర భాషయందు రచించిరి. వారు జీవన్ముక్తులైనను కర్మ మార్గమునందును చాలా శ్రద్ధ గలవారు. వారికి నచ్చిన చోటనే భిక్ష తీసుకుంటారు. లేనిచో ఏ ఖర్జూర ఫలమో తిని ప్రాణాధారణ చేయు నియమం కలవారు. వారు తాను సదాచారమును పాటిస్తున్నను నిజమైన సాధువులు జీవన్ముక్తులు కనపడినచో వారు ఎట్టి వారినైనను భేదబుద్ధి లేక వారిని కూడా ప్రేమించు స్వభావము కలవారు. ఇట్టి వాసుదేవానంద సరస్వతి స్వామివారును మన గజానన మహారాజు సమకాలికులు. వాసుదేవానంద సరస్వతి స్వామివారు ఒకసారి గజానన స్వామివారి కీర్తి విని వారిని దర్శించవలెనని తలచి షేగాంకు ప్రయాణమయ్యిరి.
ఓం సాయిరామ్. శ్రీ గజానన్ మహారాజ్ వారి దివ్య చరితామృతం 19వ అధ్యాయము 2వ భాగము. వాసుదేవానంద సరస్వతి స్వామివారు ఒకసారి గజానన స్వామివారి కీర్తి విని వారిని దర్శించవలెను అని తలచి షేగాంకు వస్తూ ఉన్నారు. గజానన స్వామి సర్వజ్ఞులు కనుక వారు వచ్చుటకు ఒకరోజు ముందుగానే తన భక్తుడైన బాలాభావుతో, ఓ బాలా, రేపు ఒక మహాత్ముడు ఇచటకు రానున్నాడు. ఆయన జీవన్ముక్తుడైనను సదాచారమును పాటించువారు. వారు రేపు ఉదయమున నన్ను చూసేందుకు షేగాం వస్తున్నారు. మీరు మన మఠమును శుభ్రపరచండి. గుడ్డపేలికలు, చెత్తా చెదారము మొదలగు పదార్థములు వారికి కనపడినా వారు అసహించుకొందురు. కనుక మీకు ముందు తెలియచేసి తిని అని చెప్పగా బాలాభావ్ పరిచారకులచే మఠమంతయు శుభ్రపరిపించెను. గజానన స్వామి చెప్పినట్టు ఆ మరునాడు జాము పొద్దుపోయిన తర్వాత వాసుదేవానంద సరస్వతి స్వామివారు షేగాం ప్రవేశించి స్వామివారి వద్దకు వచ్చి నిలిచిరి. ఒకరినొకరు తేరిపారా చూసుకున్నారు. ఆ సమయమున వారికి గల ఆనందము వర్ణనాతీతము. గజానన స్వామి వాసుదేవానంద సరస్వతి వచ్చు సమయమునకు ఆసనమున కూర్చొని చిటికెలు వేస్తూ గన్ గన్ గనాంతబోతే అంటూ ఉన్నారు. వాసుదేవానంద స్వామిని చూడగానే ఆ పని మాని ఊరకనే కూర్చొని ఉన్నారు. స్వామివారు వెళ్ళి వచ్చేదనని అనగా గజానన స్వామివారు సమ్మతిని సంజ్ఞతో తెలియపరిచెను. వాసుదేవానంద స్వామివారు అట నుండి వెళ్ళిపోయిరి. ఈ దృశ్యమును చూసిన వారికి ఏమీ అర్థం కాలేదు. అప్పుడు బాలాభావ్ గజానన స్వామితో ఇట్లనెను, స్వామి, జరిగిన మీ ఇద్దరి సమాగమం చూడగా మా హృదయము సంశయాక్రాంతమైనది. అట్టి మా సంశయమును నివారింప ప్రార్థిస్తున్నాను అనగా, ఏమనగా వారి మార్గము వేరుగా ఉన్నది. మీ మార్గమునకు వారి పద్ధతికి చాలా భేదము కలదు కదా. మరి అట్టి వారిని మీరు సోదరభావముతో ఆదరించితిరి. ఇది చూడ నా మనస్సు గాలిలోని దీపము వలె సంశయాక్రాంతమై కొట్టుకుంటున్నది. కనుక మాకు తగిన సమాధానము చెప్పి మా సంశయమును నివర్తింపచేయుడు అనగా గజానన స్వామివారు, బాలాభావ్ తదితరులు అందరూ వింటూ ఉండగా ఇటుల ఉపన్యసించిరి. బాలా, నేడు మంచి ప్రశ్న వేసితివి, సావధానుడవై వినుము. ఈశ్వరునికి ఆయనను పొందేందుకు మూడు మార్గములు కలవు. ఈ మూడు జ్ఞానమును నగరానికి మానవుల కొనిపోవు మార్గములు. ఈ మూడు మార్గములు బాహ్యమునకు భిన్నములుగా గోచరించుటచే ప్రజలలో ఒకటి గొప్పది, ఒకటి తక్కువ అను వైషమ్యము తరచుగా కలుగుచుండెను. ఎవరు స్నానము, సంధ్య, ఆచారము, ఉపవాసములు, జపము, హోమము, వ్రతానుష్ఠానములు చేస్తూ ఉన్న ఫలాభిలాష లేక ఈశ్వరార్పణ బుద్ధితో చేతురో వారు కర్మట బ్రహ్మవేత్తలు. వారు జ్ఞానులై లోక సంగ్రహ నిమిత్తము కర్మలనాచరింతురు. వాసుదేవానంద సరస్వతియు ఈ తెగకు సంబంధించిన వారు. వీరు వర్ణాశ్రమ ధర్మములను నియమము తప్పక పాటింతురు. వారు శ్రద్ధతో కర్మలనాచరిస్తున్నను ఇతరులను విమర్శించరు. ఇక భక్తి మార్గం రెండవది. ఈ మార్గమును ఆశ్రయించు వారికి రాగద్వేషములు ఉండకూడదు. నిర్మలమైన మనస్సు గలవారై ఉండవలెను. ఏ కొంచెమైనను మాలిన్యం మనస్సులో ఉండినా అట్టి వారికి భక్తి మార్గము ఫలపర్యవసాయి కానే కాదు. భక్తి మార్గం నాశ్రయించు వారికి భూతదయ, ప్రేమ, వినయ విధేయతలు, ఏకాగ్రత ఇవి ముఖ్యముగా ఉండి తీరవలెను. భక్తి మార్గమును ఆశ్రయించిన వారు నిరంతరము హరినామస్మరణ చేయవలెను, నిత్యము పఠించవలెను. ఈ నియమము ఎవరు పాటింతురో అట్టి వారికి మాత్రమే శ్రీహరి సాక్షాత్కారము జరుగును. భక్తి మార్గము పైకి సులభముగా కనిపించునే కాని విచారించిన కర్మ మార్గము కంటేనూ ఇది సామాన్యులకు కష్టసాధ్యము. ప్రస్తుత కాలములో హృదయము కపటము, దంభము, ఈర్ష్య అసూయలు గలవారు పైకి మాత్రం భక్తులమని చెప్పుకునేవారే ఎక్కువ మంది కలరు. ఆకాశము చూచుటకు సమీపమున ఉన్నటుల కనిపించునే కాని దాని అంతు కనుగొనువారు ఎటుల లేరో భక్తి రహస్యమును గుర్తించగలవారును లేరు. కనుకనే శ్రీకృష్ణుడు మనుష్యానాం సహస్రేషు అని, అంటే వేలలో ఎవరో ఒక్కరే దాని తరించు నిమిత్తము త్రికరణ శుద్ధితో ప్రయత్నించునని చెప్పెను. ఏకనాథుడు, సమర్థ రామదాసు, తుకారాం, తులసీదాస్, నామదేవుడు, నారదుడు భక్తి మార్గమును ఆశ్రయించి తరించిన సిద్ధపురుషులు. ఇక మూడవది యోగ మార్గము. ఈ యోగ మార్గం గూర్చి నీకు విశదీకరించి చెబుతాను, వినుము. ఈ యోగ మార్గము వెనుక చెప్పిన కర్మ కంటేను భక్తి కంటేను కఠినమైనది. యోగాభ్యాసమునకు బాహ్యములైన ఇతర సాధనములతో ఎట్టి అవసరము లేదు. బ్రహ్మాండమున ఏది కలదో అది అంతయు పిండాండమున కలదు. యోగి యోగ సాధన తన శరీరములోనే తాను కూర్చున్న చోటనే అభ్యసించవచ్చును.
యోగాభ్యాసం చేయువారు ముందు ఆసన జయమును సంపాదించవలెను. అంటే పద్మాసనమో లేక సిద్ధాసనమో అభ్యసించి కదలకుండా కూర్చోవడం నేర్చుకోవాలి. సరి అయిన గురువును ఆశ్రయించి వారి ద్వారా రేచక, పూరక, కుంభకములను చేసి వాయువును వశము చేసుకోవాలి. కుండలిని శక్తి అని మూలాధార చక్రమందు కలదు. దానిని ఛేదించి వాయువును షట్చక్రముల ద్వారా సహస్రారమునకు చేర్చవలెను. ఈ యోగ రహస్యములు యోగ సిద్ధి పొందిన సద్గురువునాశ్రయించియే తెలుసుకొని ఆచరించవలే గాని గురువునాశ్రయించక తానే పుస్తకములు చూచి తన ఇష్టం వచ్చినట్లు సాధించ పూనినచో అట్టివాడు యోగ సిద్ధి పొందకపోగా అధోగతి పాలవుతాడు. జ్ఞాన, భక్తి, యోగ ఈ మూడు మార్గములు కూడా జ్ఞానమునకు సాధనములే. ప్రేమ అనగా భూతదయ లేనిచో జ్ఞానము సిద్ధించదు. కనుక మూడు మార్గములు కూడా ప్రేమ లేనిచో జ్ఞానమునివ్వ సమర్థులు కావు. నలుపు, తెలుపు, కుంటి, గుడ్డి, బ్రాహ్మణుడు, చండాలుడు అను ఈ భేదములన్నీ దేహానికి సంబంధించినవే. ఆత్మ అందరి ఎందును సమమై ప్రకాశించును. ఆత్మలో ఎట్టి భేదము ఉండదు. ఏ మార్గమున పయనించినను గమ్యస్థానమును అంటే ఆత్మ జ్ఞానమును పొందిన పిదప మార్గముల విషయమందు భేదములను పరికించ అవసరం ఉండనే ఉండదు. కనుక జ్ఞానులు అందరినీ సమదృష్టితో చూతురు. అందరినీ తమ ఆత్మగా తలచి ప్రేమింతురు. శరీర భేదము వ్యవహారికం మాత్రమే. ఎవరు తనకు నచ్చిన మార్గమును ఆశ్రయించియు గమ్యస్థానం పొందలేడో అట్టివాడే మా మార్గం మంచిది మీ మార్గం కంటే అని తలచి ఇతర మార్గములను అవలంబించిన వారిని ద్వేషిస్తూ ఉంటారు. గమ్యస్థానం పొందినవారు ఎవరిని ద్వేషించరు. శంకరాచార్యులు, గోరఖ్నాథ్, మచ్చేంద్రుడు మొదలగు వారు యోగ మార్గమును ఆశ్రయించి ఆత్మసాక్షాత్కారం పొందిన మహాత్ములు. కర్మ మార్గమును ఆశ్రయించిన వశిష్ఠుడు ఏ ఫలము పొందెనో అట్టి ఫలమే భక్తి ద్వారా విదురుడు, అక్రూరుడు, ఉద్ధవుడు మొదలగు వారు పొందిరి. మచ్చేంద్రుడు, గోరఖ్నాథ్ మొదలగు వారు యోగ మార్గము ద్వారా ఆ గమ్యమునే చేరిరి. దత్తాత్రేయుల వారే శ్రీపాదుల వారై తిరిగి నరసింహ సరస్వతి అయి గాన్గాపురమున నివసించి కర్మ మార్గము ద్వారా తరించు పద్ధతిని లోకమున ప్రచారము చేసిరి. అటులే నామదేవుడు, తుకారాం, జనాబాయ్, సమర్థ రామదాసు మొదలగు వారు భక్తి మార్గములను ప్రబోధించి ప్రచారము చేసిన మహాత్ములు.
అదే విధముగా కొందరు మహాత్ములు తగిన అధికారులను యోగ మార్గమున శిక్షణ ఇచ్చి తరింపచేసిరి. ప్రస్తుతము ఇప్పుడే మన వద్దకు వచ్చిన మహాత్ములు తాను జ్ఞాని అయినను లోకము కొరకు కర్మ మార్గమునందు ఆదరమును చూపుతున్నారు. మార్గములో గొప్పతనమేమీ లేదు, ప్రాధాన్యము గమ్యస్థానానికి మాత్రమే. ఈ విషయము అతి రహస్యమైనది. సాంసారిక భ్రమలో చిక్కిన పామరులకు ఇట్టి రహస్యములను చెప్పి ప్రయోజనముండదు. పూర్తి విరక్తి గల వానికి మాత్రమే ఈ ఆధ్యాత్మిక బోధ రుచించును. కుశంకలు చేయువారికి ఇట్టి ఆధ్యాత్మిక రహస్యములు చెప్పియు ప్రయోజనము లేదు. ఇతరులతో ఎట్టి వాగ్వివాదములు చేయక ముముక్షువగువాడు నేను చెప్పిన విషయములు మననమొనర్చిన తప్పక కృతార్థుడు కాగలడని చెప్పగా విని బాలాభావ్ ఆనందముతో తన శరీరమునే మరచెను. ఆనంద బాష్పములు నేత్రముల వెంబడి జారిపడెను. శరీరమందు గగురుపాటు మొదలగు అష్టభావములు ఏర్పడెను. నోటి మాట రాలేదు. మౌనము తోడనే మనసా స్మరించి నేటికి కృతార్థుడనైతినని తనలో తాను సంతసించెను. అక్కడున్న వారందరూ స్వామివారి గంభీర ఉపన్యాసమును విని అందరూ ఆనందించారు. సాలూబాయ్ అను కాన్వశాఖకు చెందిన ఒక బ్రాహ్మణ భక్తురాలు కలదు. ఆమెకు గజానన స్వామి యందు చాలా భక్తి శ్రద్ధలు కలవు. ఆమెకు స్వామివారు ఇచ్చటనే ఉండి ఆమరణాంతరం వంట చేసి వచ్చిన వారికి భోజనము పెడుతూ ఉండు, అట్లే చేసినా నీవు తరించెదవు అని చెప్పగా ఆమె అందులకు అంగీకరించెను. ఆత్మారాముడను ఒక బ్రాహ్మణుడు కాశీ వెళ్ళి వేదము పఠించి తిరిగి స్వదేశము వచ్చి గజానన స్వామిని దర్శించెను. అతనికి స్వామి యందు భక్తి కలిగెను. స్వామి కోరికను అనుసరించి ఆత్మారాముడను యువకుడు కూడా వారి మఠమునందే నివసిస్తూ పూజా పునస్కారములు చేస్తూ కాలము గడుపుతూ ఉండెను. స్వామివారు సిద్ధి పొందిన తరువాత కూడా ఆత్మారాముడు మఠము వదలక అచ్చటనే పూజా కార్యక్రమమును శ్రద్ధతో చేస్తూ ఉండెను. ఇంకనూ కొంతమంది సాధువులు వచ్చి స్వామివారి సాన్నిధ్యమునపేక్షించి వారి మఠమునందే నివసిస్తూ ఉన్నారు. మోర్గా మను గ్రామంలో మారుతి పంత్ అను ఒక పట్వారీ కలడు. అతనికి కొంత భూమి కలదు. మారుతి పంత్ గజాననుల ప్రియభక్తులలో ఒకడు. పొలములో వేయబడిన జొన్న పైరు కాపలాగా తిమ్మాజీ అనువానిని నియమించెను.
ఆ పొలములోని పైరు కోయబడి కళ్ళములో రాశిగా చేయబడెను. ఈ తిమ్మాజీ అనువానికి ఒకనాటి రాత్రి గాఢమైన నిద్రపట్టెను. ఆ సమయమున గ్రామములోని గాడిదలు 10కి పైగా పొలములో చేరి కళ్ళములో రాశిగా వేయబడిన జొన్న కంకులను తింటూ ఉండెను. ఈ విషయము గజాననుల వారు సర్వజ్ఞులు కనుక తెలిసినది. వెంటనే మారుతి పంతు తన భక్తుడు కనుక ఆ పొలంలోనికి వచ్చి గాడిదలను వెళ్ళగొట్టి తిమ్మాజీని లేపి, ఏమిరా ఈ విధంగా నిద్రించుట ధర్మమా? గాడిదలు వచ్చి కళ్ళములోని కంకులు తినిపోయెను గదా అని చెప్పి అంతర్ధానమయ్యెను. తిమ్మాజీ కూడా నీతిగలవాడు. జరిగిన దానికి చాలా విచారపడి తెల్లవారగానే గ్రామంలోనికి వెళ్ళి యజమానితో, అయ్యా, పొరపాటైనది, రాత్రి బాగా నిద్రపట్టినది, గాడిదలు కళ్ళములో కంకులు తినిపోయెను, మీరు వచ్చి చూడండి, ఆ నష్టము నేనే భరిస్తాను అని చెప్పెను. వాని మాటలు విని మారుతి పంత్, నేను నా గురువగు గజానన స్వామిని దర్శించగలగందుకు షేగాం వెళుతున్నాను. ఇప్పుడు నాకు పొలానికి వచ్చే అవకాశం లేదు. తిరిగి వచ్చి ఆ తర్వాత ఆ విషయం విచారిస్తానని చెప్పి త్వర త్వరగా షేగాం వెళ్ళెను. 10 గంటలకు షేగాం చేరి గజానన స్వామిని దర్శించెను. మారుతి పంతును చూసి గజానన స్వామి నవ్వుతూ, ఏమయ్యా, నీవేమో హాయిగా ఇంట్లో నిద్రపోతావు, ఎవడో నిద్రమత్తువానిని తెచ్చి కళ్ళములో కాపలాగా పెట్టావు, వాడు కూడా గురకలు పెడుతూ నిద్రలో ఉండగా గాడిదలు వచ్చి కళ్ళములో పడి యథేచ్ఛగా తింటూ ఉండగా నీవేమో నా భక్తుడు వగుటచే నేనే వెళ్ళి ఆ గాడిదలను వెళ్ళగొట్టి వానిని లేపితిని, నీకు తెలుసునా అని అన్నారు. గజానన స్వామి తన యందుగల వాత్సల్యమునకు ఆశ్చర్యపొంది వారి పాదములకు నమస్కరించి, స్వామి, మేము పిల్లలము, పిల్లలను కాపాడి రక్షించు భారము తల్లిది ఎట్లో అట్లే మాకు మీరు రక్షకులు. ఆ పొలము మీదే, అందు ఫలించు ధాన్యము మీదే. వ్యవహారిక దృష్టిలో తిమ్మాజీ కాపలాకు నిమిత్త మాత్రుడే కాని మా భారమంతయు మీరే నిర్వహిస్తున్నారు. ఇట్టి కృప మాయందు ఇట్లే ఉంచగలరని ప్రార్థిస్తున్నాను. నేను ఇప్పుడే వెళ్ళి ఆ నిద్రమత్తు తిమ్మాజీని నౌకరీ నుండి తొలగిస్తాను అని అనగా ఆ మాటలు విని స్వామివారు, ఓరి పిచ్చివాడా, నీవు ఆ తిమ్మాజీని నౌకరీ నుండి తీసివేయకు, వాడు నీతిమంతుడు. నేనతనిని నిద్ర నుండి లేపగా వాడు గాడిదలు మేసి వెళ్ళినందుకు చాలా బాధపడ్డాడు. వాడు ఆ విషయమును తెల్లవారి వచ్చి నీతో చెప్పెను కదా, నీవు షేగాం వెళ్ళి వచ్చి రేపు విచారించదనని అనలేదా? అట్టి నౌకరును నీవు వెళ్ళగొట్టుట ధర్మము కాదు అని చెప్పెను. మారుతి పంత్కు వారి మాటలు నచ్చెను.